హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈరోజు అయితే నేను అంటే ఈ రోజు చేసింది అయితే కాదు, మొన్న మట్టి కుండలో అయితే చేపల పులుసు అయితే చేశాను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మనకి ఎలా చేసినా కూడా మట్టి కుండలో ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇంకా కట్టెల పొయ్యి మీద అంటే ఇంకా చాలా అసలు టేస్ట్ రెట్టింపయ్యి చేపల పులుసు అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇవి వచ్చేసి పార్లు. ఇక నా చేపల పులుసుకి కావాల్సినవన్నీ నేను ఇక్కడైతే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇక నా చేపల పులుసుకి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే ఉప్పు, కారం, గరం మసాలా అయితే లేదులేండి, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పౌడరు అవన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే కట్టెల పొయ్యి అయితే ఇలా పెట్టుకున్నాను. అందులో ఒక్కసారి అయితే నేను చేపల పులుసు మొత్తం అంటే ఒక్కొక్కటిగా ఫ్రై చేయకుండా మొత్తం ఒకేసారి కలిపి పెట్టేస్తాను. ఈసారి అయితే ఇలా డిఫరెంట్గా అయితే చేశాను అనమాట. ఈ చేపలు వచ్చేసి సముద్రం పార చేపలు అనమాట. ఇక ఇదిగండి మట్టి కుండ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ పోసేసి అందులో కొంచెం ఆవాలు, మెంతులు వేసేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవి వేసేసి ఫ్రై చేసిన తర్వాత ఇంక ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే పోసుకున్నాను అనమాట. పోసిన తర్వాత కొద్దిసేపు అలా తెరలనిచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులో అయితే అంటే ఇదిగండి ఇక్కడ పులుసు తెరిలిన తర్వాత అప్పుడు మాత్రమే ఇక్కడ చేపలు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలు అయితే వేసాను. వేసిన తర్వాత ఇప్పుడైతే గరిటె పెట్టి కలుపుకోవచ్చు. ఆ తర్వాత అయితే మళ్ళీ చేపలు బాగా ఉడికిన తర్వాత మనం గెంటి పెట్టి అటు ఇటు కదిపితే విరిగిపోతాయి అనమాట. ఇప్పుడైతే చేపలు వేసిన తర్వాత కొంచెం అలా తిప్పేసి మళ్ళీ మూత పెట్టి ఇలా పులుసు కొంచెం దగ్గర పడేలాగా అలాగే ఆయిల్ పైకి తేలేదాకా ఇలా అయితే ఉడికించుకున్నాను. తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకున్న తర్వాత పులుసు చిక్కబడిన తర్వాత ఫైనల్లో ఇలా కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే ఇలా వేసుకున్నాను అనమాట. కరివేపాకు అయినా లేదా కొత్తిమీర అయినా ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు చేపల పులుసు అంటేనే కరివేపాకు వేస్తేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మొత్తానికి చేపల పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇక ఈ కొంచెం సేపు అలా ఉంచేసాను అనమాట. బాగా విగిరి పులుసు అనేది దగ్గర పడుతుందని ఇప్పుడైతే కిందకైతే దింపేసాను అనమాట. కొద్దిగా సేపు చల్లారిన తర్వాత చూడండి ఎలా ఉందో. అందులో కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో చేపల పులుసు అంటేనే చాలా బాగుంటుంది కదా, చాలా టేస్ట్గా ఉందనమాట. సింపుల్ ఏం కాదు, కొంచెం కష్టంగానే ఉంటుంది పొయ్యి మీద చేయటం. కానీ కొంచెం శ్రమ అనుకొని చేసుకుంటే ఆ టేస్ట్ మనం తినచ్చు అనమాట. కొన్ని కొన్ని కూరలు ఇలా వాటి టేస్ట్ చూడాలంటే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద ఇలా మట్టి కుండలో కొన్ని కూరలు అయితే చేసుకుంటే చాలా బాగుంటాయి. అందులో చేపల పులుసు ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఫైనల్గా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.